అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఆడవారు కూడా పూజలు అలాగే భక్తి శ్రద్ధలతో ఇక నమ్మకంతో ఎంతో విశ్వాసంతో ఉపవాసం ఉంటూ ఇక కొన్ని పూజలు చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క శ్రావణ మాసంలో మంగళవారానికి అలాగే శుక్రవారానికి ఎంతో ప్రతిష్ట ఉంది. చాలామంది శుక్రవారాన్ని ఎంచుకుంటూ ఉంటారు. కొంతమంది ఉపవాసం ఉండడం, ప్రతి శుక్రవారం తెల్లవారుజామున లేచి ఇక పూజలు చేసుకుంటూ ఇక గుడికి వెళ్ళి ఆ రోజు మొత్తం భక్తి శ్రద్ధలతో ఇక అందరినీ కొలుస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఆడవారు చేయవలసినటువంటి పనులు, ఈ పనులు చేస్తున్నట్లయితే మీ యొక్క భర్త అలాగే చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం సాధించడమే కాదు, మీరు లక్షల్లో ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క వ్రతం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క varalakshmi vratham చేయడానికి ముందైనా లేదా చేసిన తర్వాతైనా సరే ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం మీరు చేయవలసినటువంటి ఈ యొక్క నోముతో మీపై ఉన్నటువంటి అన్ని అరిష్టాలు తొలగడమే కాదు, మీ యొక్క భర్త ఆయుష్ను పెంచుతుంది. అలాగే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షాలు సిరి సంపదలు మీకు అందిస్తుంది. అయితే ఈ యొక్క పరిహారం, ఈ యొక్క నోము ఎలా చేయాలి, అలాగే ఈకు సంబంధించినటువంటి ఇక ఒక కథను కూడా విన్నట్లయితే మీ జన్మ జన్మల ఇక ఏదైనా పాపం చేసుకున్నా పూర్తిగా తొలగిపోతుందనేది మాత్రం నమ్మవచ్చు. ఇక చూసుకున్నట్లయితే అసలు ఈ యొక్క వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ప్రతి మంగళవారం ఏ విధంగా అయితే వ్రతం చేసుకుంటే మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకుంటాము, అలాగే మనకు ఉన్నటువంటి నష్టాల నుంచి బయటపడాలంటే మనం చేయవలసినటువంటి ఆ వ్రతానికి కావాల్సిన సామాగ్రి ఏంటి, అలాగే ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క వ్రతం అయిపోయిన వెంటనే మీకు ఒక కథ చెప్తాను. ఆ కథ విన్నా లేదా చదివినా సరే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. ఇప్పటి వరకు మీకు తెలిసి తెలియని చేసినటువంటి పాపాలు అన్నీ కూడా ఒక్కసారిగా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క ప్రతి మంగళవారం చేయవలసినటువంటి వ్రతం ఏమిటి, ఈ యొక్క శ్రావణ మాసానికి అత్యధిక ఇక ప్రాధాన్యత ఎందుకు ఇస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వ్రత విధానం చేసుకున్నట్లయితే ఈ యొక్క వ్రతం శ్రావణ మాసం నందు చేసుకోవాలి. ప్రతి మంగళవారం అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి మంగళవారం స్నానం చేసి ఉతికిన బట్టలను ఇక పొద్దున్నే ధరించాలి. అంతేకాదు పొద్దున్నే పార్వతీదేవిని ఇక పూజించాల్సి ఉంటుంది. మనం సాధారణంగా ఇక ఈ యొక్క శ్రావణ మాసంలో లక్ష్మీదేవి కటాక్షం పొందుకోవాలని కోరుకుంటాం. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం ఉదయాన్నే లేచి ఇక మీరు తల స్నానం చేసి లేదా నది స్నానమైనా తల లేదా సముద్రపు స్నానమైనా చేసి ఉతికిన బట్టలు అంటే కొత్త బట్టలు ధరించి లేదా ఇక మంచి నీటిగా బట్టలను ధరించి ఆ పార్వతీదేవిని పూజించాలి.
ఇలా మీరు మర్చిపోకుండా ఐదు సంవత్సరాలు చేసినట్లయితే మీకు ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇవ్వాల్సి ఉంటుంది. వారిని అలంకరించి వారికి పసుపు, కుంకుమ, పండ్లు, అలాగే రవికల గుడ్డలు, అలాగే పువ్వులు, దక్షిణం, అలాగే తాంబూలం సమర్పించాలి. రెండవ సంవత్సరం పది మందికి, మూడవ సంవత్సరం పదహారు మందికి, అలాగే నాలుగవ సంవత్సరం ఇరవై ఐదు మందికి వాయనం అందించాల్సి ఉంటుంది. పంచభక్ష పరమాణాలతో ఇక మీ దగ్గర ఉన్నటువంటి భోజనాన్ని పెట్టవలసి ఉంటుంది. ఇక చివరి సంవత్సరం ఒక కొత్త కుండలో అరవై అరిసెలు, కుంకుమ భరణెలు, అలాగే మట్టెలు, అలాగే ఇక మంగళసూత్రములు, పసుపు కుంకుమ ఉంచినటువంటి నూతన వస్త్రములతో వాసన గట్టి ఇక దక్షిణ, అలాగే ఇక తాంబూలం పెట్టి నూతనంగా పెళ్ళైనటువంటి వధువు వరులకు వధువుకు ఇక పెళ్లి పీటల మీద నుండి లేవకుండా వాయనం అందించాలి. దీనివల్ల మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితం దక్కడమే కాదు, మీ యొక్క భర్త అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో ఆర్థికపరమైనటువంటి మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. చాలామంది ఇదే ఇది ఖచ్చితంగా మీరు భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క నాస్తికులు అంటే ఈ యొక్క భక్తి మీద కానీ లేదా వీటికి సంబంధించినటువంటి ఎలాంటి నమ్మకాలు లేకపోతే ఖచ్చితంగా చేయకూడదు. దీనివల్ల ఎటువంటి ఫలితం ఉండదు అనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం మీరు మర్చిపోకుండా ఉదయాన్నే తలస్నానం చేసి మీరు చేయాల్సినటువంటి పూజలు చేసి పార్వతీదేవిని ఇక స్మరించుకుంటూ లేదా పార్వతీదేవిని ఇక మీరు పూజించి మీరు చేయవలసిందల్లా ఈ యొక్క వ్రతాన్ని చేసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల్లో మీకు మీరు కోరుకున్న కల ఇక నెరవేరుతుంది. అంతేకాదు మీ యొక్క కుమారులు కానీ, కొడుకులు కానీ, కుమార్తెలు కానీ, మీ యొక్క పుత్ర సంతానం లేదా ఎవరైనా సరే మీరు కోరిన కోరికలు వారు అయ్యి తీరాల్సిందే. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు ఈ యొక్క విధంగా వాయనాలు అందిస్తూ వ్రతాన్ని చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఒక కథ ఇక ఇప్పుడు నేను చెప్పుకుంటున్నాను. దీనివల్ల ఈ యొక్క శ్రావణ మంగళవారపు నోము అసలు ఎందుకు చేయాలి, దీనివల్ల ఏంటి అనేది పూర్తిది ఈ కథలో ఉంటుంది. పూర్వకాలాన అంగరాజ్యం అనేది ఒకటి ఉండేది. ఆ రాజ్యాన్ని ఆనందవర్ధనుడు రాజు పాలించేవాడు. ఆయన భార్య జగదీశ్వరి దేవి. ఆ దంపతులకు సంతానం లేదు. సంతానార్థం అతడు శంకరుని గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై, రాజా, ఐదవతనము లేని ఆడబిడ్డ కావాలనా లేక ఆయువు లేని మగబిడ్డ కావాలనా, ఏది కావాలనో కోరుకో అని అడగ్గా మహారాజు మగబిడ్డనే ప్రసాదించమని కోరుకున్నాడు. తదాస్తని శివుడు అదృశ్యమయ్యాడు. శంకర కృపతో రాణి గర్భం దాల్చింది. నవమాసాలు నిండగానే ఒక పండంటి మగబిడ్డను కంది. ఆ బిడ్డకి గణేష అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు ఆ రాజదంపతులు. ఇక అతడు పెరిగి పెద్దదయ్యాడు. యుక్త వయసుకు రాగానే ఒక చక్కని చుక్కనిచ్చి ఇక వివాహం చేశారు. రాత్రి శోభనానికి ఏర్పాట్లు చేసి వారిద్దరినీ శోభనపు గదిలోకి పంపారు. ఆ గదిలో గణేశుడు తన భార్యతో, దేవి, నేను అల్పాయుష్యునట, శంకరుని వరప్రభావం వలన జన్మించానట. పాతకాలం కాగానే నేను కాశీకి పోయి విశ్వేశ్వరుణ్ణి దర్శించుకొని వచ్చేదను.
నీవు నా చెంతనే అలాగే దేవిని ఆరాధించు, ఆ తల్లిని, ఆ చల్లని తల్లి నిన్ను కరుణిస్తుంది, శివుడు కటాక్షిస్తాడు అని రాత్రి ఆనాటి రాత్రి వారిద్దరూ సుఖంగా గడిపి తెల్లవారుజామునే వారి వారి కార్యక్రమాలలో ఉండిపోయారు. రాజకుమారుడు కాశీ వెళ్ళాడు. అతని భార్య శ్రావణ మంగళవార వ్రతం చేసింది. ఆనాటి రాత్రి ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో పార్వతి కనిపించి, ఓ రాచబిడ్డ, తొందరలోనే నీ భర్త రాగలడు. అతడు వచ్చిన రాత్రికి అతనికి ఇక సర్పగండం ఉన్నది. నే చెప్పినట్టు చేసి సర్పగండం నుండి కాపాడుకో అని శ్రావణ మంగళవారంలో నోము పట్టినవారు నీ పెళ్లికి వాయనమిచ్చిన కుండలో పాలు పోసి నీ భర్త ఇక పరుణ మంచమునకు దగ్గరలో ఉంచు. అలాగే రాకుమారునికి కరచుటకు వచ్చిన పాము పాలు తాగి మత్తుగా ఆ కుండలో నిద్రపోతుంది. వెంటనే మూత వేసి మరునాడు సర్పాన్ని ఇక పూజించి పాలు పోయి మరణగండం పోతుంది. గండం దాటిపోయిన వెంటనే నీ భర్త నిండు నూరేళ్లు ఇక జీవిస్తాడు, నాగేంద్రుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని అదృశ్యమైంది. ఆమె చెప్పినట్టు చెప్పిన విధంగా దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఈమె ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మంగళవార వ్రతాన్ని శ్రావణవారం మంగళవారం నోమును నోచుకున్నారు. అంతే, ఆ తర్వాత నుంచి వీరిద్దరూ ఎంతో సుఖ సంతోషాలతో జీవించసాగారు. ఏది ఏమైనప్పటికీ ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ భర్తపై పూర్తిగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ వ్రతాన్ని చేయవలసిందే. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వ్రతాన్ని ఎలా చేయాలి, అసలు శ్రావణ మంగళవారపు నోము అనేవి, అలాగే వ్రతం అనేది ఏ విధంగా వచ్చింది, దీన్ని చేయడం వల్ల కలిగేటువంటి ఇక ఫలితం ఏ విధంగా ఉంటుంది, మీరు చేసేటువంటి ఫలితాలు, అలాగే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎలా తొలగిపోతుందో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఇక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఏ రాశి వారైనా సరే ఖచ్చితంగా ఈ యొక్క శ్రావణ మాసంలో చేస్తున్నటువంటి వ్రతాలు కానీ నోములు కానీ ఎవరికైనా శ్రద్ధ భక్తి ఉన్నట్లయితే వెంటనే షేర్ చేసి శ్రావణ మంగళవారపు నోమును లేదా వ్రతాన్ని ఆచరించినట్లయితే మీపై ఉన్నటువంటి అన్ని దృష్టిల శక్తులు అలాగే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి సుఖ సంతోషాలతో మీరు నిండు నూరేళ్లు బతుకుతారనేది మాత్రం చెప్పవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.